కోనసీమ జిల్లా బైరవపాలెంలో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రంలో వసతులను పరిశీలించారు ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఎంపీ హరీష్ మాధుర్. పునరావాస కేంద్రాల్లోనే ఉండాలని ప్రజలకు నేతలు విజ్ఞప్తి చేశారు. వైద్య శిబిరాన్ని పరిశీలించి అవసరమైతే తగిన చికిత్స అందించేందుకు సిద్ధంగా ఉండాలని వైద్య సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. మోంథా తుఫాన్ ఎఫెక్ట్ తో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా పలు చోట్ల భారీ వర్షం కురుస్తోంది. ఆర్టీసీ కాంప్లెక్స్ ప్రాంగణంలోకి డ్రైనేజ్ వాటర్ చేరింది. గోవిందనగర్, డీసీసీబీ కాలనీ వీధుల్లోకి వర్షపు నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. జిల్లాలో పలు చోట్ల మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రెడీగా ఉన్నాయి. అక్కడి పరిస్థితిపై కంప్లీట్ డీటెయిల్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ రిపోర్ట్ చేస్తారు.
మోంథా తుఫాన్ ప్రభావంతో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా నిన్నటి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. చాలా వరకు కూడా అటు పలాసతో పాటు పలు చోట్ల చాలా వరకు రోడ్లు, అదేవిధంగా కాలనీలు కూడా జలమయ్యాయి. ప్రస్తుతం మనం శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు డీసీసీబీ కాలనీ, గోవిందనగర్, శ్రీకృష్ణ నగర్ ఇవన్నీ కూడా రోడ్లన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి. భారీ ఎత్తున నదులను తలపించేలా రోడ్లన్నీ కూడా మారిపోయాయి. నడిచి వెళ్ళటం కూడా చాలా కష్టం. వాహనదారులు కూడా చాలా వరకు అవస్థలు పడుతున్నారు. అపార్ట్మెంట్ల నుంచి బయటికి ఈ రోడ్డు మీదకి రావడమే పెద్ద గగనమవుతున్నటువంటి పరిస్థితిని మనమైతే చూడొచ్చు. భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కడికక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయ జలమయమయ్యాయి. అదే అదేవిధంగా ఇంకా ఈరోజు రాత్రికి తుఫాన్ తీరం దాటే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మరిన్ని వర్షాలు పడతాయని చెప్పి అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ జిల్లా అధికార యంత్రాంగం కూడా పూర్తి అప్రమత్తం అప్రమత్తంగా ఉంది. నిన్న ఈరోజు కూడా పాఠశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని కూడా శ్రీకాకుళం జిల్లాలోనే అందుబాటులో ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని కూడా ఉంచడం జరిగింది. అదేవిధంగా నూట యాభై ఎనిమిది మంది గర్భిణులను, అంటే ప్రసవానికి సమీప డేట్లు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరినీ కూడా ముందస్తుగానే నూట యాభై ఎనిమిది మంది వరకు కూడా దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్ కూడా తరలించే విధంగా అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంది. దీంతోపాటు అన్ని శాఖల్ని కూడా సమన్వయపరుస్తూ అధికార యంత్రాంగం ముందుకు వెళ్తుంది. అదేవిధంగా కలెక్టరేట్తో పాటు రెండు అటు టెక్కలి, పలాస రెవెన్యూ డివిజన్ కేంద్రాలు, అదేవిధంగా మండల కేంద్రాల్లో కూడా కంట్రోల్ రూమ్స్ని ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా ఒక స్పెషల్ ఆఫీసర్ చక్రధర్, ఐఏఎస్ చక్రధర్ కూడా ఇక్కడే ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితిని పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా చూస్తే ఈ యొక్క భారీ వర్షం కారణంగా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. జిల్లా కేంద్రంలోనే ఒకసారి పరిస్థితి చూస్తే చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నటువంటి కనిపిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, టీవీ నైన్, శ్రీకాకుళం.